ఇండివిజువల్గా మాత్రం నారాయణపేట ప్రెస్ మాత్రం ఎప్పుడు కూడా ఈ ఆశీర్వాదాలు నా మీద పెట్టినారు. ఫస్ట్ దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను పర్సనల్ లెవెల్లో. సరే, మళ్ళీ ఎలక్షన్ నేను చెప్పేది ఒకటే, ఒక మంచి అవకాశం అనేది ప్రాంత ప్రజలు డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి గారికి ఎమ్మెల్యేగా ఇచ్చినారు. అందరు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను మీ పత్రికా సోదరుల ద్వారా. దీంట్లో భాగంగా ఎన్నో ఏళ్ల నుంచి ఈ ప్రాంతంలో చిట్టెం నర్సిరెడ్డి గారి కళ మొత్తం కూడా ప్రాంతం కానీ రైతులకి నీళ్లు కావాలి, సస్యశ్యామలం చేయాలనే ఆలోచనతో 2004లో అప్పటి ప్రియతమ నేత దివంగత రాజశేఖర రెడ్డి గారి దగ్గర సర్వే గురించి పట్టుబట్టి దానికి శాంక్షన్ తెచ్చి ఈ ప్రాంతంకి లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకోవాలి, దాంతోపాటు నీటి అలొకేషన్తో దాదాపు 7.1 TMC తీసుకోవాలనే ఆలోచనతో జరిగినది. 20 సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ ప్రాంతము తెలంగాణ ఇచ్చిన అవకాశానికి జననేత ఈ ప్రాంతం బిడ్డ రేవంత్ అన్న సీఎంగా రావడము, పార్టీ అధికారంలోకి, దాంతోపాటు డాక్టర్ పర్ణికా గారు కూడా ఎమ్మెల్యే అవ్వడం, ఇన్ని సంవత్సరాల పోరాటంలో ఈ ప్రాంతానికి 2 నెలల లోపు దాదాపు 2,945 కోట్ల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్తో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల శాంక్షన్ ఇవ్వడం జరిగింది. త్వరగతిన ఇప్పుడు అన్నీ కూడా ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నారు. ఈ కోడ్ తర్వాత టెండర్ కాల్ఫర్ చేసిన తర్వాత పనులు కూడా చక్కగా చేస్తున్నారు, చేయబోతున్నారు. రాజకీయాలకు అతీతంగా ఈ ప్రాంతం రేవంత్ అన్నకి రుణం తీర్చుకోవాలి, ఆయన చేసిన సాయానికి భావితరాలకి ఒక సస్యశ్యామలమైన ప్రాంతంని, ఎడారి ప్రాంతంగా మిగిలిపోద్దేమో అనే బాధ ఉండింది నాకు. ఎడారిగా ఉన్న ప్రాంతాన్ని ఈ నీళ్ళు అలాట్ చేసి సస్యశ్యామలం చేసి వలసలు పోవడం కాదు, త్వరగతిన ఒక 2-3 సంవత్సరాల్లో నారాయణపేట ప్రాంతానికి వలసలు వేరే స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడ జీవనం సాగించే పరిస్థితులకు వస్తామని కూడా చెప్తున్నాను. సో దీంట్లో భాగంగా నేను చెప్పేది ఏంటంటే, మీ ద్వారా అందరినీ అపీల్ చేసేది పార్టీలకు అతీతంగా కనీసం మనం ఏంటంటే ఆ రుణం తీర్చుకుందాము రేవంత్ అన్నకి మన ప్రాంతానికి ఇంత పెద్ద ఎత్తున శాంక్షన్ ఇచ్చినందుకు. ప్రతి ఒక్కళ్ళం కూడా పార్టీలకు అతీతంగా ఆయన పార్లమెంట్ సెగ్మెంట్ కాబట్టి వంశీచంద్ రెడ్డి గారిని ఒక యువ నాయకుడు, ఎమ్మెల్యేగా మంచిగా ప్రూవ్ చేసుకున్నాడు. రాష్ట్రంలో first elected youth Congress president ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఓటింగ్ ద్వారా రాష్ట్ర అధ్యక్షుడు అవడం జరిగింది. అంచెలంచెలుగా పెరిగి ఏఐసిసి సెక్రటరీ అయినారు. తర్వాత సిడబ్ల్యూసిలో ఆహ్వానితులుగా ఇప్పుడు ఉన్నారు. అన్ని పదవులు కూడా పార్టీకి చేసి కష్టపడ్డ యువకుడు, ప్రాంతం గురించి అవగాహన ఉండి సేవాభావంతో అటు ఢిల్లీలో కానీ ఇటు రేవంత్ అన్న గారికి కూడా సన్నిహితులుగా ఉండి ఏదైనా పనులు చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. ఈ స్ట్రక్చర్ని ఒకవేళ మనం అందరం కూడా ఆలోచించుకునే ఎంపీ కనుక కాంగ్రెస్ ఎంపీ ఇక్కడ ఉంటే మనకి ఇట్లాంటి యువకుడు పర్ణికమ్మని మీరు చూస్తున్నారు, సాక్ష్యం మీరే. ఫస్ట్ ఆడపిల్ల ఏం చేస్తుంది అనుకున్నారు, ఇప్పుడు వచ్చిన తర్వాత ప్రొద్దున 8 గంటల నుంచి రాత్రి 11, 12 అయినా కూడా పని చేస్తూ ఉంది. ప్రతి గ్రామం ఈ పాటికి 2 సార్లు 3 సార్లు సందర్శన చేయడం కూడా జరిగింది. మీ అందరూ కూడా చూస్తున్నారు. ఏ కార్యక్రమాన్ని ప్రజల మధ్యలో ఉండి ప్రజావాణి ఏ రోజు చేస్తారని ఇంత ఒక విలేకరి గారు అప్పుడు అడిగినారు. ఇది జనతా గ్యారేజ్ కింద ఈ సివిఆర్ భవన్ ఉంటుంది, ప్రతిరోజు ప్రజావాణి మనకి ప్రతి టైం ఉండదు, ఏ రోజైనా కూడా ప్రజావాణి అని చెప్పాం. అదేవిధంగా కూడా ఈ రోజు కూడా పని చేయడం జరుగుతుంది. అందరం కూడా పార్టీ పెద్దలు, మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు, బూత్ లెవెల్ కష్టపడ్డ కార్యకర్తలు అందరూ కూడా సమిష్టి కృషితోని పర్ణికమ్మను గెలిపించడం జరిగింది. ఇది ఏ ఒక్కరి విజయము కాదు, సమిష్టి కృషి. ప్రతి నాయకుడు బూత్ లెవెల్ నుంచి యువకులు కానీ ప్రధాన పాత్ర పోషిస్తూ నిస్వార్థంగా కష్టపడి పనిచేస్తామని గెలిపించింది. అదే స్ఫూర్తిగా ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంలో పోతున్నాము. అదేవిధంగా ప్రజల సంక్షేమం దాంట్లో కూడా పోతున్నాం. సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఇంకేంటనేది ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఫైనల్గా తను రాష్ట్ర ప్రభుత్వం చేత ఢిల్లీ నుంచి ఏం చేయగలుగుతారు, ఎంపీ అయిన తర్వాత ఏం చేయగలుగుతారని వంశీచంద్ రెడ్డి గారు మాట్లాడాలి. ముందుగా మీ డాక్టర్ చిట్టెం పర్ణికా రెడ్డి.